ప్రమాద బీమా సౌకర్యం, ప్రమాద బీమా సౌకర్యం, ప్రమాద బీమా సౌకర్యం, ప్రమాద బీమా సౌకర్యం, ప్రమాద బీమా సౌకర్యం. గుర్తింపు కార్డులు, గుర్తింపు కార్డులు, గుర్తింపు కార్డులు, పని ముట్లు, పని ముట్లు. ప్రమాదం సరిపోయిన కార్మికులకు ప్రమాద బీమా సౌకర్యం.
నా పేరు పి రామకృష్ణ, పామాయిల్ కార్మిక సంఘం జిల్లా గౌరవ అధ్యక్షులు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పామాయిల్ కార్మికులను గుర్తించాలని మేము కోరుతున్నాం. పామాయిల్ కార్మికులకి అనేక సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. ఏలూరు జిల్లాలోనే 15,000 మంది పామాయిల్ కార్మికులు ఉన్నారు. వీళ్ళకి చనిపోతే ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలని, ఇన్సూరెన్స్ కల్పించాలని, కుటుంబాలకి నష్టపరిహారం 25 లక్షలు ప్రకటించాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. రెండోది, వీళ్ళకి గ్రూప్ ఇన్సూరెన్స్ కల్పించాలని కోరుతున్నాం. ఫ్యాక్టరీ యజమానుల నుంచి సబ్సిడీ కేటాయించి వాళ్ళకి ఖర్చులు, పనిముట్లు, ఇతర పనిముట్లన్నీ ఇవ్వాలని కోరుతున్నాం. కనీస వేతనం ఇవ్వాలని కోరుతున్నాం. అదే సందర్భంలో ఈ జిల్లాలో ఉన్న కార్మిక శాఖ, ఉద్యానవన శాఖ, విద్యుత్ శాఖ అధికారులు స్పందించాలని కోరుతున్నాం. ఇప్పటికే విద్యుత్ శాఖతో చనిపోయిన 8 మంది కార్మికులకి నష్టపరిహారం ఇస్తున్నామని విద్యుత్ శాఖ అధికారులు చెబుతున్నారు. కానీ ఏ ఒక్క రూపాయి ఏ ఒక్క కార్మికుడికి అందలేదు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కార్మికులకి ఇవ్వాల్సిన నష్టపరిహారం వెంటనే ఇవ్వాలని ఈ జిల్లాలో ఉన్న ఎంపీ గారు పుట్ట మహేష్ యాదవ్ గారు పామాయిల్ రైతుల గురించి, కోకో రైతుల గురించి మాట్లాడుతున్నారు. కానీ కీలకంగా వెన్నుముగ్గా ఉన్న పామాయిల్ కార్మికుల గురించి మహేష్ యాదవ్ గారు మాట్లాడట్లేదు. కాబట్టి మహేష్ యాదవ్ గారు పామాయిల్ కార్మికులు ఉన్నారు, వీళ్ళని గుర్తించండి, వీళ్ళ గుర్తింపు కార్డులు కార్మిక శాఖ ద్వారా ఇవ్వండి అని మేము కోరుతున్నాం. లేని పక్షంలో రాష్ట్ర ప్రభుత్వం తలదించుకునేలాగా మేము ఈ జిల్లాలో పామాయిల్ కార్మికులందరూ ఐక్యం చేసి పెద్ద ఎత్తున ఆందోళన పోవడానికి సన్నద్ధమవుతామని కోరుతున్నాం.
పామాయిల్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలి. పామాయిల్ కార్మికుల సమస్యలు ఆదుకోవాలి. పామాయిల్ కార్మికుల్ని ఆదుకోవాలి. పామాయిల్ కార్మికుల్ని ఆదుకోవాలి. పామాయిల్ కార్మికుల్ని ఆదుకోవాలి. పామాయిల్ కార్మికుల కుటుంబాలను ఆదుకోవాలి. చనిపోయిన పామాయిల్ కార్మికుల కుటుంబాలను న్యాయం చేయాలి. పామాయిల్ కార్మికుల కుటుంబాలకు న్యాయం చేయాలి. పామాయిల్ కార్మికుల కుటుంబాలకు న్యాయం చేయాలి. చనిపోయిన పామాయిల్ కార్మికుల కుటుంబాలకు న్యాయం చేయాలి. చనిపోయిన పామాయిల్ కార్మికుల కుటుంబాలకు ఆదుకోవాలి. పామాయిల్ కార్మికులను ఆదుకోవాలి. పామాయిల్ కార్మికులను ఆదుకోవాలి. పామాయిల్ కార్మికులను ఇవ్వాలి నష్టపరిహారం 25 లక్షలు.
గంజాల పంచాయతీ, అంజనాపురం, కాంతంపాలెం గ్రామం. రెండు గ్రామాలు. చింతలపూడి మండలం, గంజాల పంచాయతీ, అంజనాపురం, కాంతంపాలెం అంటే రెండు ముఠాలు కలిసి వెళ్తాం. అయితే మా పామాయిల్ కార్మికుల సంఘం అనేది ఇప్పుడు వరకు మాకు తెలీదు.
మా డిమాండ్లు ఏంటంటే కూలి 800, పొద్దున్నే 8ంటికి వెళ్ళి మధ్యాహ్నానికి వస్తున్నారు. అలాగే తర్వాత ఇప్పుడు టన్నేజీ నరికి లోడ్ చేయటం 860 రూపాయలు గిట్టట్లేదు మాకు రేటు. అదొకటను సబ్సిడీలో రైతులకు పనిముట్లు ఇస్తున్నారు. రైతులు కాదు కోసేది, మేము ఒక పామాయిల్ కార్మికులు కష్టపడి కోసేది మేము, రైతులు కాదు వాటితో కోసేది. అందుకని ఆ సబ్సిడీలో వచ్చే పనిముట్లు మా కార్మికులకి ఇస్తే 8,000 10,000 అయితే గెడ సగం సబ్సిడీలో పోయిద్ది, సగం మేము కట్టుకుంటాం డబ్బులు. ఆ పనిముట్లు అయ్యే మా కార్మికులకే ఇవ్వాలి, రైతులకి ఇవ్వకోకుండా. అలాగే సంక్షేమ బోర్డు ద్వారా ఇన్సూరెన్స్ కార్డులు కావాలి మాకు, గ్రూప్ ఇన్సూరెన్స్ కార్డులు. ఎలాగంటే ఇది కరెంటు షాక్ గురయ్యి చనిపోయినా కానీ మా వెనక మా కుటుంబానికి అండాదండా ఉంటుందని అది మాకు కావాలని మేము పోరాడుతున్నాం. అలాగే చాలామంది మంచానికి ఇదై ఉన్నారు, నడువులు ఇరిగిపోయి, చెట్ల మీద పడిపోయి, గెల్లబడిపోయి, మెడకాలు ఇరిగి అలాగే మంచానికి పరిమితం అయి ఉన్నారు. అలాగే వాళ్ళకి వికలాంగుల పింఛనీ కింద వాళ్ళకి పింఛనీ పథకం చేయాలని ఏర్పాటు చేయాలని మేము కోరుకుంటున్నాం. అలాగే ఈ పుట్టా మహేష్ యాదవ్ గారు ఎంపీ గారు ఉన్నారు. ఎంపీ గారు మమ్మల్ని ఈ పామాయిల్ కార్మికుల్ని ప్రభుత్వం అనేది పామాయిల్ కార్మికులు ఉన్నారా అని గుర్తించాలి. ఈరోజు మేము ఆ పామాయిల్ ఫ్రూట్స్ నరికి, గెల్ల నరికి ఫ్యాక్టరీకి వెళ్ళి అది వేల లక్షలలో కోట్లలో పనులు వెళ్ళి వాళ్ళు కోట్ల రూపాయలు సంపాదించుకుంటున్నారంటే ఈ రోజు ఈ పామాయిల్ కార్మికులు మేము ఉండమట్టి వాళ్ళు పామాయిల్ కార్మికులు నూనె అని అయ్యని ఇయ్యని ఆడించుకునే వాళ్ళు మామూలుగా వాళ్ళు అమ్ముకునేది ఆ గెల్ల కూడా వాళ్ళకి వెళ్ళి వేలల్లో కోట్లలో డబ్బు వచ్చేది కూడా మేము ఉండమట్టి ఈ పామాయిల్ కార్మికులు ఉన్నారని గుర్తించండి. పామాయిల్ కార్మికులు కొంతమంది చాలామంది చనిపోయారు. టీ నరసాపురం మండలంలో ఏంటి, తర్వాత మొన్న బొర్రంపాలెంలో చనిపోయారు, తర్వాత తాడువాయిలో చనిపోయారు, ఈ 2 నెలలలో లింగపాలెంలో చనిపోయారు, పాముకాటుకు గురయ్యి, తర్వాత కరెంట్ షాక్ విద్యుత్ షాక్ గురయ్యి చాలామంది చనిపోయారు. కానీ చిన్నపిల్లలు ఉన్నారు. మొన్న బొర్రంపాలెంలో చనిపోయిన కుర్రోడికి ఒక సంవత్సరం పాప ఉంది, 8 నెలల బాబు ఉండు. వాళ్ళ కుటుంబానికి దిక్కెవరు? కరెంటు వాళ్ళు. మీ కరెంట్ ఆఫీస్ తరఫున మేము 5 లక్షలు ఇస్తామని వాళ్ళు ఏదో బాండ్ పంపించారు. ఇప్పుడు వరకే ఏమీ పంపించలేదు వాళ్ళు, అసలు ఇవ్వట్లేదు. అది పంపించారనే కానీ మనిషి ఈ పామాయిల్ కార్మికుడు చనిపోయిందంటే ఈ కూరగాయల బేరం అన్నట్టు ఉంది, ప్రాణం విలువ ఏంటన్నది తెలియట్లేదు. కనీసం మనం వేసుకునే చెప్పుల కాడ నుంచి, బట్టల కాడ నుంచి, తర్వాత మన షర్టుకి గుచ్చుకునే గుండు సూది కాడ నుంచి ఇంత రేట్ అని ఖండిస్తున్నారు. ఖండించినప్పుడు మా పామాయిల్ కార్మికులు మేము కష్టపడ్డప్పుడు మా కష్టానికి ఇంత రేట్ అని మేము కేటాయించుకునే అవకాశం మాకు లేదా? మాకు అవకాశం కల్పించాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. ఈ ప్రభుత్వం పామాయిల్ కార్మికులు ఉన్నారని గుర్తించాలి. పామాయిల్ కార్మికులు అంటే ఏంటి? ఓ గెల నరకోళ్ళు ఉన్నారా అని కూడా అంటున్నారు. అంటే ఇది ఏంటంటే పామాయిల్ కార్మికులు ఉన్నారంటే, పామాయిల్ గెల నరకోళ్ళు ఉన్నారా అంటే అది ఎంత? మా పామాయిల్ కార్మికులు ఉన్నారంటే ఇప్పుడు వరకు స్పందించలేదంటే మాకే మాకే సిగ్గుచేటు కింద ఉంది. పామాయిల్ కార్మికులు గుర్తించలేదు అంటే పామాయిల్ ఫ్యాక్టరీ సీతానగరంలో ఉంది, తర్వాత అప్పారాపేటలో ఉంది, ఇక్కడ పెదవేగి మండలంలో ఉంది. ఇవన్నీ చోట్ల పామాయిల్ ఫ్యాక్టరీ ఉందని గుర్తించారు. కానీ పామాయిల్ కార్మికులు గెల్ల నరికే కార్మికులు ఉండని ఎందుకు గుర్తించలేదు అని మేము ఈ ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాం. అలాగే ఈ పామాయిల్ కార్మికులు చనిపోయారు కాబట్టి చనిపోయిన వాళ్ళకి ప్రభుత్వానికి న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం. అందుకని ఈ మాస్టర్ యూట్యూబ్ ఛానల్ ద్వారాగా మమ్మల్ని గుర్తించాలని మా బాధ అనేది మేము వెళ్ళబోసుకుంటున్నాం. అలాగే ప్రభుత్వాన్ని చేరవేస్తారని మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఇవ్వాలి నష్టపరిహారం 25 లక్షలు. ఇవ్వాలి నష్టపరిహారం 25 లక్షలు.